భారతదేశంలో ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో దినదిన అభివృద్ధి చెందుతుందని మంచిర్యాల బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్ అన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు అయ్యి 11 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మంచిర్యాల పట్టణంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు.
11 సంవత్సరాలు పూర్తి చేసుకొని గతంలో నెహ్రూ గారి పేరిట ఉన్నటువంటి రికార్డును తిరగరాసినటువంటి సందర్భం లోపల ఈ 11 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఏ విధంగా ముందుకు పోయిందనేటువంటి విషయాన్ని జిల్లా స్థాయి లోపల అన్ని జిల్లాల లోపల మరి ప్రెస్ మీట్లు పెట్టి చెప్పాలి అనేటువంటి జాతీయ పార్టీ పిలుపు మేరకు ఈరోజు పాత్రికేయుల సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలిసినటువంటి విషయము, నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని మరి ప్రధానమంత్రిగా పదవి ప్రమాణం తీసుకున్నటువంటి సందర్భం లోపల దేశంలోని పరిస్థితులు ఏ విధంగా ఉండే, నేడు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలిస్తే అనేక రంగాల లోపల కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వము ప్రపంచ దృష్టిని ఈరోజు ఆకర్షించేటువంటి స్థాయికి మనం ఎదిగినామని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఈరోజు రేపు ఎల్లుండి G7 దేశాల సమావేశం జరిగితే అంతకుముందు అవి ఎట్లుంటా కూడా తెలియని పరిస్థితి లోపల భారతదేశం ఉండే, కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారిని ప్రతి G7 సమావేశానికి ఆహ్వానించే స్థాయికి ప్రపంచం లోపల మనం బలీయమైనటువంటి శక్తిగా ఎదిగినామన్నటువంటి విషయాన్ని మీ అందరికీ ఈ రకంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి అనేక రంగాల లోపల, ఆర్థిక రంగం లోపల కావచ్చు, సామాజిక రంగం లోపల కావచ్చు, శాస్త్ర పరిశోధనల లోపల కావచ్చు, అదేవిధంగా మౌలిక రంగాల మౌలిక సదుపాయాల విషయంలో కావచ్చు, రోడ్ల విషయాల్లో కావచ్చు, ఎయిర్పోర్ట్ల విషయాల్లో కావచ్చు, తాగునీటి విషయాల్లో కావచ్చు, అనేకమైనటువంటి అన్ని రంగాల లోపల ఇవాళ భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వము అగ్రగామిగా నిలిచింది, ప్రజల మన్ననలను పొందిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.